ఈ కే అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు కింగ్, కృప, కళ్యాణ్ ఇట్లా రకరకాలైనటువంటి నేమ్స్తో ఉంటారు. ఈ కళ్యాణ్ అనేటువంటిది కే అనేటటువంటిది స్టార్టింగ్ వచ్చినటువంటి నేమ్స్ కలిగినటువంటి వాళ్ళకి కకారంతో వచ్చేటటువంటి శబ్దం కనుక దీనికి అధిపతి శని భగవానుడు కనుక వీరికి మానసికంగా చికాకులు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతోటి ఇబ్బందికరమైన వాతావరణం, ఏ పని తలపెట్టినా కూడా వ్యతిరేకంగా రావడం, విపరీతమైనటువంటి చేష్టలు కలగడం, వారికి సక్రమంగా పని ముందుకు వెళ్ళకపోవడం అనేటువంటిది ఈ సంవత్సరాంతం వరకు కూడా జరుగుతుంది. కనుక వారు తప్పనిసరిగా శ్రీకాళహస్తి దర్శనం చేయడం మూలకంగా మంచి ఫలితాలు అనేటువంటివి వస్తాయి. ఖచ్చితంగా మీరు ఆకుపచ్చ ఒత్తితోటి బుధవారం రోజున దీపారాధన చేసి శివారాధన చేయడం మూలకంగా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది 2025వ సంవత్సరం. ఈ కే అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు తప్పనిసరిగా జీవితకాలం అంతా కూడా శివారాధన చేయండి. మంచి ఫలితం అనేటటువంటిది వాళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది.